Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే sarees pure Bengal cotton sarees అండి. ఒక three days back video upload చేశాము. మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇవన్నీ కూడా సింగిల్ కలర్సే కాబట్టి ఎక్కువ మందికి అవైలబిలిటీ చెప్పలేకపోయాము, సప్లై చేయలేకపోయామండి. సేమ్ మోడల్లోనే అన్నీ కూడా single sarees, single colour combinations, double sets అలా ఏముండవండి. అందువలన మనకి అన్నీ సింగిల్సే కాబట్టి వీడియోలో చూపిస్తున్న శారీస్ అన్నీ చాలా స్పీడ్గా బుక్ అవుతాయండి. అందువలన మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలామంది ఎలా బుక్ చేసుకోవాలని ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఏం లేదండి, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ మీద నంబర్ నంబర్కి వాట్సాప్ చేసేయండి. ప్రాసెస్ అంతా కూడా మీకు మెసేజ్ వస్తుంది. ఈ శారీ మంచి మిల్కీ వైట్ కలర్ అండి. రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి, మిడిల్లో బుట్ట. ఇవన్నీ కూడా మనకి ప్రింట్ కాకుండా వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన స్మాల్ డ్యామేజెస్ అండి. వెరీ స్మాల్ డ్యామేజ్ ఉంటుంది. చాలా చెక్ చేస్తే కానీ డ్యామేజ్ ఎక్కడ ఉందో అనేది అర్థం కాదు, అలా ఉంటుంది. అన్ని చిన్న చిన్న డ్యామేజెస్. శారీ కాస్ట్ మనకి కేవలం ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. డిజైన్ కూడా ఇదంతా మనకి ప్రింట్ కాకుండా చక్కగా వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన డిజైన్స్ అండి. వీవింగ్ డిజైన్స్. ఎల్లో కలర్ అండి, మిడిల్లో రెడ్ కలర్ బుట్ట, బార్డర్స్ కూడా రెడ్ కలర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ పిస్తా గ్రీన్ అండి, చాలా క్లాసీగా ఉంది కలర్, పేస్టల్ కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్. వైట్ కలర్ అండి, చాలా బాగుంది. మంచి మిల్కీ వైట్ కలర్ శారీకి పోచంపల్లి స్టైల్ బార్డర్ వచ్చింది. మిడిల్లో కూడా బుటాస్ టూ షేడెడ్తో వీవింగ్ బుటాస్, పళ్ళు పార్ట్. రెడ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే, pure cherry red colour, borders contrast. ఈ సారీ లెమన్ ఎల్లో కలర్ అండి, లైట్ లెమన్ ఎల్లో, ఎల్లోలోనే చాలా లైట్ ఫ్యాన్సీ కలర్. మిడిల్లో డిజైన్ వీవింగ్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ చాలా రిచ్గా ఉందండి. మంచి sandal yellow colour, yellow colour అండి, లైట్ ఎల్లో, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి, కలర్స్ చాలా బాగున్నాయి. ఈ శారీ శాండిల్ కలర్ అండి. శాండిల్ కలర్ శారీకి బార్డర్స్ రెడ్ కలర్ వచ్చాయి. మిడిల్లో బుటా కూడా వీవింగ్ బుటా ఉంటుంది. పళ్ళు పార్ట్ డిఫరెంట్ వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక సంపెంగే కలర్ అండి, పండు సంపెంగే కలర్ అండి, చాలా బాగుంది. మిడిల్లో ఇలా వీవింగ్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ శారీస్ చాలా చక్కగా ఉన్నాయండి. ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది కంపల్సరీగా. కొన్ని శారీస్కి అయితే ఉండకపోవచ్చు అండి. ఏంటంటే మనకి డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి ఈ బేల్స్ అనేవి వస్తాయి కాబట్టి డ్యామేజ్ కూడా లేకుండానైనా ఉండి ఉండొచ్చు వీటిల్లో అయితే. ఎల్లో కలర్ అండి, బోర్డర్స్ ఇలా వీవింగ్ వచ్చాయి. ఇదంతా వీవింగ్ ప్రాసెస్ అండి, ప్రింట్ కాదు. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా బాగుంది, మంచి రెడ్ కలర్ బాగుంది కలర్. జరీ బార్డర్స్ వచ్చాయి ఇలా. ప్యూర్ బెంగాల్ కాటన్లో చెక్స్ ప్యాటర్న్ అండి. మిడిల్లో design black and red, grey అండి. ఇది బ్లాక్ కూడా కాదు, grey and white, pure black అండి, చాలా బాగుంది. లోపలికి వెళ్ళే కొద్దీ డిజైన్ అనేది ఇలా గ్యాప్ ఉంటుందండి. అంతా వీవింగ్ డిజైన్. ఈ మోడల్ అయితే పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్, చాలా లైట్. గంగా జమున స్టైల్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్టీలా రిచ్గా ఉంటుంది. సరే, లెమన్ ఎల్లో కలర్ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బార్డర్స్ కూడా రిచ్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మిల్కీ వైట్ కలర్ శారీకి రెడ్ కలర్లో బార్డర్స్ వచ్చాయండి. పళ్ళు పార్టీలా వీవింగ్ వస్తుంది లైన్స్ తోటి. చందనం కలర్ అండి, ఆరెంజ్ కాదు, చందనం కలర్, బాగుంది కలర్. మిడిల్లో బుటాస్ కానీ బోర్డర్లో కూడా బుటా స్టైల్ బోర్డర్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ మంచి ఆరెంజ్ కలర్ శారీ అండి. ఈ శారీ ఏంటంటే మనకి షోల్డర్ పార్ట్ స్మాల్ బార్డర్ వచ్చేసి బాటంలో స్కర్ట్ బార్డర్ టైప్ లైన్స్ వచ్చాయి. బాటమ్ ఎడ్జ్న రెండు వైపులా ఇకత్ బార్డర్. పళ్ళు లక్స్ గ్రీన్ కలర్ అండి. ఈ శారీ చెక్స్ ప్యాటర్న్లో బుటా వీవింగ్. మంచి రెడ్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. పోచంపల్లి స్టైల్ డిజైన్ అండి ఇది. ఇది వీవింగ్ రెడ్ కలర్లో పోచంపల్లి డిజైన్ వీవింగ్, బార్డర్స్ కూడా ఇక్కత్ బార్డర్స్ అండి. చెక్స్ ప్యాటర్న్ వచ్చి చాలా బాగుంది. శారీ ఒక fancy yellow, green colour borders, మంచి రెడ్ కలర్ అండి. ఈ శారీ ఒక కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చాయి, లైట్ ఫ్యాన్సీ కలర్. ఈ శారీ కూడా మనకి కలర్ అనేది చాలా పేస్టల్ కలర్ అండి. బోర్డర్స్ ఇలా వీవింగ్ బుటాస్ వచ్చి పళ్ళు రిచ్గా వీవింగ్ వస్తుంది. ఈ శారీ చందనం కలర్లో బోర్డర్స్ మనకి ఇక్కత్ స్టైల్ వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, మిడిల్లో బుటా వీవింగ్.
లెమనిష్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఎల్లోలోనే ఇది ఒక fancy colour. Borders lines, zari lines వచ్చాయి, డబల్ లైన్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక డిజైన్ అండి. Light orange colour, papaya orange colour అండి. Saree yellow and red colour combination, red colour borders వచ్చాయి. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఈ శారీ అయితే మనకి వైట్ కలర్ అండి. మంచి మిల్కీ వైట్ కలర్ శారీ. మిడిల్లో వీవింగ్ బార్డర్ కూడా స్మాల్ బార్డర్ ఉండి ఇలా బుటా వీవింగ్ వస్తుందండి డిజైన్ అనేది. పళ్ళు పార్ట్ యాష్ గ్రే కలర్ అండి. చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. మంచి యాష్ గ్రే బోర్డర్ డిజైన్. ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదు. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుందండి వీవింగ్ అయితే. నేవీ బ్లూకి ఆనంద బ్లూ కలర్లో బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ మంచి రెడ్ కలర్ అండి. మిడిల్లో లైన్స్ టైప్ వీవింగ్ వచ్చాయి శారీలో. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్. బ్లాక్ అండి, చాలా బాగుంది. మంచి బ్లాక్ కలర్ శారీ, మిడిల్లో డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. ఈ శారీస్ ఈ మోడల్ అయితే ఈ క్వాలిటీలోవి nearly seven fifty eight hundred వరకు సేల్ చేస్తారు. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన చాలా చాలా లో కాస్ట్ అండి. కేవలం four four fifty ఫ్రీ షిప్పింగ్. అయితే మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ అయితే కాదు. ఈ వీడియోలో మనం నియర్లీ నైంటీ శారీస్ వరకు చూస్తున్నామండి. అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఎక్కడొక చోట మాత్రమే స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది. అది కూడా చాలా స్మాల్ డ్యామేజ్ అండి, బిగ్ డ్యామేజ్ ఏం కాదు. ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్స్. శారీ డిజైన్ చాలా బాగుందండి. ఫ్యాన్సీ కలర్లో ఆరెంజ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా వీవింగ్ పళ్ళు. డార్క్ ఆరెంజ్ అండి, బాగుంది కలర్ అయితే, మంచి నారింజ కలర్. మిడిల్లో డిజైన్ ఉండి బోర్డర్స్ లైన్స్ టైప్ వచ్చాయి. పళ్ళు part red colour border zari lines తోటి ఇలా వచ్చాయండి డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు డిజైన్ అనేది చాలా హెవీ హైలైట్గా ఉంది శారీ. లైన్స్ టైప్ అండి. ఎడ్జ్నేమో పోచంపల్లి బోర్డర్స్, మిడిల్ పార్ట్ అంతా లైన్స్ టైప్ డిజైన్. పళ్ళు డిజైన్ ఎలా ఉంటుంది. శారీ ఒక కలర్ కాంబినేషన్.
ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్స్ అండి. మిడిల్లోనేమో గ్రీన్ అండ్ రెడ్తో బుటా వీవింగ్ వస్తుంది. బోర్డర్లో కూడా డిజైన్ ఇలా బుటాస్ టైప్లో వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా కాంట్రాస్ట్. అన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. వితౌట్ బ్లౌజ్ శారీస్. శారీస్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయి. కేవలం ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వైట్ కలర్ మీద బ్లాక్ కలర్తో weaving. Red colour, pure red. Minimum two sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. బ్లూ కలర్, ఇంక్ బ్లూ అండి. పళ్ళు పార్టీల లైన్స్ ఉంటాయి. మంచి రామా గ్రీన్ కలర్, రామా గ్రీన్కి ఇలా బోర్డర్ కాంట్రాస్ట్ పళ్ళు. వైట్ అండి, మిల్కీ వైట్కి చాలా బాగుంది డిజైన్ అయితే. మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ లోపలికి వెళ్ళే కొద్దీ డిజైన్ అనేది ఇలా గ్యాప్ ఉంటుందండి. అన్ని శారీస్కి అలానే ఉంటుంది. ఈ శారీ ఒక్కటే ప్రింట్ అండి. ప్రతి శారీ కూడా ఒక శారీ మాత్రం ప్రింట్ అనేది ఉంటుంది. ఇది ఈ బుటా వీవింగ్ కూడా ఉందండి. బుటా వీవింగ్ ప్లస్ ఇది ప్రింట్, ఇది ప్రింట్ బుటా అయితే ఉంటుంది, వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఓన్లీ వన్ శారీ మాత్రమే ప్రింట్ అండ్ వీవింగ్ బోత్ వచ్చాయి. ఇది ఒక డిజైన్ అండి. అన్నీ కూడా డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఒక కలర్ అండి, fancy colour. Borders edge borders అండి, కాంట్రాస్ట్లో సింపుల్గా. పళ్ళు పాటు కూడా చాలా నైస్గా ఉంది. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ఎప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటామండి. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆరెంజ్ కలర్ శారీ, పళ్ళు పాటు మిల్కీ వైట్ అండి, బుటా వీవింగ్, పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. ఆరెంజ్లో ఇది ఒక డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ ప్రాసెస్ చాలా బాగుంది. బోర్డర్ అయితే లోపలికి వెళ్ళే కొద్దీ డిజైన్ ఇలా బుటాస్ లైన్స్ కొంచెం గ్యాప్ తోటి వీవింగ్ వస్తాయి. పళ్ళు పార్ట్ ఇదొక డిజైన్ అండి. Sea green colour, light sea green అండి, చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. పళ్ళు ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్, చీకు కలర్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా డిజైనర్ పళ్ళు, బోర్డర్స్ ఇలా ఎడ్జ్ టైప్లో టెంపుల్ వస్తాయి. డిజైన్ చాలా బాగుందండి. మంచి పింక్, పింక్లో కూడా ఇది ఒక షేడ్ పింక్ అండి, చాలా నైస్గా ఉంది. టెంపుల్ టైప్ వీవింగ్, ఇదంతా వీవింగ్ అండి. పళ్ళు పార్ట్ ఆరెంజ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చాయండి. పళ్ళు పార్ట్లో ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు, ఈ శారీకి పళ్ళు అయితే క్రాస్ లైన్స్ బుటాస్ వచ్చి చాలా బాగుందండి. డిజైనర్ పళ్ళు. శాండిల్ శాండిల్ కలర్లో మనకి పోచంపల్లి స్టైల్ లైన్స్ వీవింగ్ వచ్చాయండి. ఇవి ఇవేమో బుటాస్. పళ్ళులో కూడా ఇలా పోచంపల్లి హెవీగా వచ్చి చాలా బాగుందండి డిజైన్. లైట్ పేస్టల్ గ్రీన్, పళ్ళు పార్ట్ మల్టీ కలర్తో లైన్స్ వచ్చాయి ఇలా. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Blue and white colour matching తోటి మల్టీ కలర్స్ లైన్స్ వచ్చాయి. కనకాంబరం కలర్ శారీ, మిడిల్లో బుటా డిజైన్ వీవింగ్ టూ షేడెడ్ తోటి ఉంటుంది. బోర్డర్స్ కూడా ఇలా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. Without blouse saree. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్. Minimum two sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ శారీ బుక్ అవ్వదండి. శారీ ఇది ఒక డిజైన్ అండి. బోర్డర్ లెస్ అండి, చాలా బాగుంది సింపుల్గా. ఇది వీవింగ్ బుటాస్, బోర్డర్ ఎడ్జ్న బుటాస్ వీవింగ్. పళ్ళు పార్ట్ కూడా డిజైనర్ పళ్ళు. కలర్ ఇది చాలా ఫ్యాన్సీ కలర్ అండి, రూబీ పింక్. బోర్డర్ లైన్స్ వచ్చాయి సింపుల్గా. పళ్ళు పార్ట్ వైట్ కలర్ అండి. వైట్లో కూడా ఇది ఒక షేడ్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. టెంపుల్ డిజైన్, ఇది వీవింగ్ వస్తుందండి. బోర్డర్స్ లెవెండర్ కలర్లో కాంట్రాస్ట్. పళ్ళులో కూడా ఈ కలర్స్ తోటి లైన్స్ ఉంటాయి పళ్ళులో, బూటా వీవింగ్. రెడ్ కలర్ అండి. పోచంపల్లి స్టైల్ డిజైన్, మంచి ఎల్లో కలర్ శారీ. మిడిల్లో డిజైన్ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఇలా ఇకత్ టైప్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీస్ అన్ని కూడా ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. Without blouse sarees. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్.